అది Mulugu జిల్లా ఏటూరు నాగారం మండలంలోని చాల్పక అనే ఒక చిన్న ఆదివాసీ గూడెం. అక్కడ ప్రజలంతా వ్యవసాయంతో పాటు మేకల పెంపకం, ఆవుల పెంపకం, బర్రెల పెంపకం ఇట్లాంటి పనుల మీద ఆధారపడే జీవనం సాగిస్తారు. అట్లాంటి చిన్న ఆదివాసీ గూడెంలో పుట్టి పెరిగిన Madap Lavanya అనే ఒక బాలిక ఒక స్ఫూర్తిదాయకమైన ప్రయాణాన్ని ప్రారంభించింది. ఆదివాసీ గూడెం నుంచి అగర్తలా ఎన్ఐటిలో సీటు సంపాదించింది. పేదరికంలో పుట్టి పెరిగింది. అయినా కూడా పట్టుదలతో ఎన్ఐటికి ఎంపికై రీసెంట్గా జాయిన్ అయింది. ఇంతకు ఆమె కథ ఏంది? ఆమె ఈ ప్రయాణాన్ని ఎట్లా మొదలుపెట్టింది? ఎన్ని కష్ట నష్టాల కోర్చి ఎన్ఐటి వరకు వెళ్ళగలిగింది? ఈ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాల్పక విలేజ్లో పొలం పనులు చేసుకొని మేకల్ని పెంచుకునే ఒక ఫ్యామిలీ ఉంది. శంకరయ్య, రజిత భార్యాభర్తలు. ముగ్గురు అమ్మాయిలే. పెద్దమ్మాయి లావణ్య. ఈ లావణ్య 5వ తరగతి చదువుతున్నప్పుడు వాళ్ళ తాత అంటే తల్లి తండ్రి చాట్ల విశ్వనాథం, ఆయన ఒక నోటిఫికేషన్ తీసుకొచ్చి ఆ అమ్మాయికి చూపించిండు. అదేంటంటే బేగంపేటలో ఉన్న హైదరాబాద్ పబ్లిక్ స్కూల్కి చెందిన ఒక నోటిఫికేషన్. ఎస్సీ ఎస్టీల పిల్లలకి ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసి అందులో సీట్ ఇవ్వడానికి సంబంధించిన నోటిఫికేషన్ అది. దాన్ని ఆ తాత ఆ అమ్మాయికి చూపించిండు. దాంతో ఆ అమ్మాయి ఇమీడియట్గా ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడానికి రెడీ అయింది, రాసింది. మంచి ప్రతిభతో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో సీటు సంపాదించింది. ఆ స్కూల్లో జాయిన్ కాగానే చుట్టూ ఐఏఎస్ల పిల్లలు, ఐపీఎస్ల పిల్లలు, పెద్ద పెద్ద రాజకీయ నాయకుల పిల్లలు, అంతా డబ్బున్న ధనికుల పిల్లలు. అట్లాంటి పిల్లల మధ్య బిక్కు బిక్కుమంటూ మూలన కూర్చోవాల్సిన పరిస్థితి. అయినా కూడా ఎక్కడ తగ్గలేదు. వితిన్ 1 ఇయర్లో మంచి ఇంగ్లీష్ నేర్చుకుంది. మిగతా పిల్లలతో సమానంగా చదువులో ప్రతిభ చూపించింది. మొత్తానికి 10th class మంచి మార్కులతో పాస్ అయింది. ఆ తర్వాత అమ్మాయికి వికారాబాద్ జిల్లా పరిగిలో ఉన్న గిరిజన సంక్షేమ గురుకుల కళాశాలలో సీట్ వచ్చింది. అక్కడ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసింది. ఆ ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడే ఈమెలో ఉన్న ప్రతిభను చూసి అక్కడున్న లెక్చరర్లు జేఈ రాయి అని చెప్పి ప్రోత్సహించారు. వాళ్ళు చెప్పినట్టుగానే జేఈ రాసింది, మంచి ర్యాంక్ వచ్చింది. దాంతో అగర్తలా ఎన్ఐటీలో సీట్ వచ్చింది. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుతున్నప్పుడు కూడా సెలవులకు ఇంటికి వెళ్ళినప్పుడల్లా వ్యవసాయ పనుల్లో తల్లిదండ్రులకు తోడెళ్ళేది, మేకలు గాయడానికి వెళ్ళేది, పశువుల్ని గాయడానికి వెళ్ళేది. ఏ పనిని నామోషి అనుకోలేదు. జేఈలో మంచి ర్యాంక్ సాధించి ఎన్ఐటీలో సీట్ వచ్చిన తర్వాత అక్కడితో ఆమె కష్టాలు తొలగిపోలే. ఎక్కడో ఆదివాసీ గూడెం, అక్కడి నుంచి అగర్తాలకు వెళ్ళాలి. ప్రయాణ ఖర్చులకే చేతిలో డబ్బులు లేవు. ఇక మిగతా ఖర్చుల పరిస్థితి ఏంది? మరో ఆలోచన లేకుండా తల్లిదండ్రులు వాళ్ళు పెంచుకుంటున్న మేకలను అమ్మేసిర్రు. అంతేకాదు, మెడలో ఉన్న ఒక చిన్న గొలుసును కూడా తల్లి రజిత అమ్మేసి ఆ డబ్బు తీసుకొచ్చి మేకలను అమ్మిన డబ్బు, ఈ గొలుసు అమ్మిన డబ్బు, దాంతోపాటు ఊర్లో తెలిసిన వాళ్ళందరి దగ్గర అప్పు తెచ్చిండు తండ్రి. తెచ్చి ఆ అమ్మాయి చేతిలో పెట్టి, ఎల్లమ్మ నువ్వు మంచి చదువుకొని వస్తే చాలు నాకు అదే అని చెప్పి అగర్తాలకు పంపించేసిండు. రీసెంట్గానే అమ్మాయి అగర్తాలలో ఎన్ఐటీలో జాయిన్ అయింది. ఈ అమ్మాయి ఎన్ఐటీకి వెళ్ళే వరకు కూడా ఆ అమ్మాయితో పాటు ఇంట్లో కూడా ఎవరికి ఫోన్ కూడా లేదు. ఇప్పుడు ఆ అమ్మాయి ఎన్ఐటి వెళ్తుంది కాబట్టి ఎప్పుడైనా చూడడానికి, మాట్లాడడానికి ఆ అమ్మాయికి ఒక ఫోన్ కొనియడంతో పాటు ఇంట్లో కూడా ఒక చిన్న ఫోన్ కొనుక్కొచ్చుకున్న ఆమె తండ్రి. ఒక చిన్న ఆదివాసీ గూడెంలో పుట్టిన అమ్మాయి తన పట్టుదల, తల్లిదండ్రుల కష్టంతో ఈరోజు ఎన్ఐటి అగర్తలలో చేరింది. ఈ విజయం ఆ ఒక్క అమ్మాయిదే.
కానీ మొత్తం ఆదివాసీ సమాజానికి, పేదరికంలో అల్లాడే చాలామంది పిల్లలకి ఒక పెద్ద సందేశం. పేదరికం చదువుకు అడ్డుకాకూడదు. ధైర్యం, పట్టుదల, తల్లిదండ్రుల త్యాగం ఇవే పేదింటి పిల్లల చదువుకు పెట్టుబడులు. పుస్తకమే ఆయుధమైతే బంగారు భవితని స్వహస్తాలతో లిఖించుకోవచ్చు అని నిరూపించింది లావణ్య. డియర్ లావణ్య, నీ ఈ ప్రయాణం నీతో పాటు నీ తల్లిదండ్రుల ఆశల్ని కూడా నెరవేర్చాలి. నీ చిన్నారి చెల్లెళ్ళకి, అట్లనే మీ గూడెంలోని మరింతమంది పేద పిల్లలకి మార్గదర్శనం కావాలి. All the best Lavanya. ఇలాంటి మరిన్ని స్ఫూర్తిదాయకమైన కథనాల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.